హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జగదాత్రి అమర్ పిల్లల్ని తీసుకురావాలని టెన్షన్తో ఆలోచిస్తూ ఉంటారు. బంటి ప్రోగ్రాం జరిగిన స్టేజ్ దగ్గరికి వస్తాడు. అక్కడంతా ఖాళీగా ఉండడం చూసి, ఇదేంటి ఫంక్షన్ అంతా అప్పుడే అయిపోయిందా? వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ స్టోర్ రూమ్లో స్నాక్స్ ఉంటాయి కదా, వెళ్ళి నేనొక్కడినే తినొస్తా అనుకుంటాడు బంటి. అరవింద్ మనిషి బంటి చేయి పట్టుకుని పిల్లల దగ్గరకు తీసుకుని వస్తాడు. అప్పుడు బంటి, ఏంటి నా చేయి పట్టుకున్నావు అని ఆ రౌడీని తిడతాడు. అక్కడ గన్స్ని చూసి అప్పుడు బంటి మనసులో, ఇదేంటి తేడాగా ఉంది, అంకుల్ మీరు మంచి పనిలో ఉన్నట్టున్నారు, you carry on, నేను వెళ్తా అని వెళ్ళబోతాడు. వెంటనే అరవింద్ చెయ్యి అడ్డం పెడతాడు. వెంటనే బంటి చేయి పట్టుకుని అప్పుడు అరవింద్ బంటితో, అంకుల్ బై మిస్టేక్ మీ చెయ్యి నా షర్ట్కి తాకినట్టుంది, తీయరా ప్లీజ్. అప్పుడు అరవింద్ బంటి చెంప మీద కొడతాడు. బంటి వెళ్ళి పిల్లల మధ్యలో పడతాడు. అప్పుడు బంటి, అంకుల్ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అప్పుడు అంజలి బంటితో, రేయ్ నిన్ను తిట్టాలంటే మనసు రావట్లేదురా, పారిపోకుండా పిచ్చోడిలాగా వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయావేంట్రా? అప్పుడు బంటి, అంటే ప్రిన్సిపల్ గారు స్టోర్ రూమ్లో స్నాక్స్ పెడతానని చెప్పారు, అవి తినడానికి వెళ్తుంటే వీడు లాగేశాడు. అప్పుడు అమ్ము, అరే బయట ఎవరూ లేకపోవడం, చైర్స్ పడిపోవడం, దూరంగా పోలీసులు ఉండడం, ఇవన్నీ చూసాక కూడా నీకు డౌట్ రాలేదా? అప్పుడు బంటి, వచ్చింది, కానీ అది వేరే డౌట్. అప్పుడు ఆకాష్, ఏం డౌట్ వచ్చిందిరా అంటాడు. అంటే స్టోర్ రూమ్లో ఉన్న స్నాక్స్ అన్ని నాకంటే ముందు ఎవరైనా తింటారేమోనని డౌట్ వచ్చింది అంటాడు బంటి. వెంటనే అంజలి బంటి తల మీద ఒకటి ఇస్తుంది. అప్పుడు అంజలి ఒక టెర్రరిస్ట్తో, సార్ వీళ్ళ ఫాదర్ ఒక తోపంట, వీడి మీద ఒక చేయి కూడా వేయలేరంట అని చెప్తుంది. అప్పుడు వెంటనే బంటి నేనేమనలేదు అంటాడు. వెంటనే బంటి చెంపలు పగలగొడతాడు ఆ టెర్రరిస్ట్. అది చూసి పిల్లలంతా నవ్వుకుంటారు. అప్పుడు అంజలి బంటితో, ఏంటి కోపం వస్తుందా? పోనీ అంకుల్తో మళ్ళీ చెప్పనా? వద్దు అంటాడు బంటి. అప్పుడు అంజలి, మా డాడ్ వచ్చే వరకు నోరు తెరిచావనుకో మళ్ళీ ఇరికించేస్తా, నోరు మూసుకో అంటుంది. వెంటనే బంటి నోరు మూసుకుంటాడు. పిల్లల పేరెంట్స్, టీచర్స్ అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు పిల్లల కోసం. అరుంధతి పిల్లల కోసం కూర్చుని ఏడుస్తుంటుంది. అప్పుడు జగదాత్రి అమర్తో, ఏం చేద్దాం అమర్ గారు? అప్పుడు అమర్, రాఖీని వదిలేయడం అనేది ఆప్షన్ కాదు. అప్పుడు జగదాత్రి, లోపల మీ పిల్లలు కూడా ఉన్నారు, అది మీకు గుర్తుంది కదా అంటుంది. అప్పుడు అమర్, లోపల నా కుటుంబం అంతా ఉన్నా కూడా ఇదే మాట చెప్తాను. అప్పుడు జగదాత్రి, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు కదా? అప్పుడు అమర్ జగదాత్రితో, లోపల నీ పిల్లలుండి నా పరిస్థితిలో నువ్వుంటే ఏం చేసేదానివి? అప్పుడు జగదాత్రి అరవింద్ని వదిలిపెట్టేదాన్ని కాదు. అప్పుడు అమర్ వెంటనే సుపీరియర్కి కాల్ చేసి అప్డేట్ ఇద్దాం అంటాడు. సరే అంటుంది జగదాత్రి. వెంటనే కాల్ చేస్తారు సుపీరియర్కి. అప్పుడు అతను మీ కాల్ కోసమే ఎదురు చూస్తున్నాను, అక్కడ సిచ్యువేషన్ ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అమర్ టోటల్గా ట్వంటీ టూ కిడ్స్ని కిడ్నాప్ చేశారు సార్. అప్పుడు సుపీరియర్ what అందులో అంటాడు సుపీరియర్. అప్పుడు అమర్ బాధపడుతూ నా పిల్లలు కూడా ఉన్నారు సార్. అప్పుడు superior I'm very sorry Amar. Jagadhatri సుపీరియర్తో ఫోన్లో అరవింద్ని అప్పజెప్పమని, అలాగే వాళ్ళకి సేఫ్ బోర్డర్స్ పాస్ కూడా కావాలంట. అప్పుడు సుపీరియర్ యాజ్ ఎక్స్పెక్టెడ్, నేను ఆల్రెడీ మినిస్ట్రీస్తో మాట్లాడాను, మనం రాకీని రిలీజ్ చేస్తున్నాం అంటాడు సుపీరియర్. ఆ మాట వినగానే జగదాత్రి అమర్ షాక్ అవుతారు. అప్పుడు సుపీరియర్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి రాకీని అక్కడికి తీసుకుని రావడానికి ఎయిట్ అవుతుందని చెప్పండి, అప్పటిదాకా సిచ్యువేషన్ని కంట్రోల్ చేయండి. అప్పుడు అమర్ ఏం మాట్లాడుతున్నారు సార్, రాకీని వదలడం ఏంటి? అప్పుడు జగదాత్రి సార్ పదకొండు బాంబ్ బ్లాస్టర్స్ రెండు వేల మందికి పైగా చనిపోయారు. ఈ రోజు మనం అరవింద్ని వదిలితే ఆరు నెలల లోపు మళ్ళీ ఇండియాలో బాంబ్ బ్లాస్ట్ చేస్తారు. అలాంటి వాడిని మీరు వదులుదామంటారేంటి? అప్పుడు సుపీరియర్ గాయస్ మీరు ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు కానీ లాజికల్గా ఆలోచించడం లేదు. అప్పుడు అమర్ ఎమోషనల్గా మీరు ఆలోచిస్తున్నారు, వాళ్ళకి బెదిరించడం మనం బాధ్యతగా ఆలోచించడం అనుకోండి సార్ చాలు సార్ అంటాడు అమర్. అప్పుడు సుపీరియర్ సో అంటాడు. అప్పుడు జగదాత్రి మేం వాళ్ళని అటాక్ చేసి క్యాప్చర్ చేస్తాం సార్. అప్పుడు సుపీరియర్ షాక్ అవుతూ వాట్? అప్పుడు అమర్ మాకు జస్ట్ పర్మిషన్ ఇవ్వండి సార్, లోపల నలుగురున్నారు, మా దగ్గర నాలుగు గంటల టైం ఉంది, మీరన్నట్టు రాకీ వచ్చేలోపు నలుగురిని అరెస్ట్ చేస్తాం సార్. అప్పుడు సుపీరియర్ నో నో అమర్, ఇది చాలా రిస్క్, కొంచెం తేడా జరిగినా. అప్పుడు అమర్ లోపల ఉన్న పద్దెనిమిది ఉన్న పిల్లలతో పాటు నా భార్య నన్ను నన్ను నమ్మి అప్పగించిన నా నలుగురు పిల్లలు చనిపోతారు, రిస్క్ తీసుకునే చెప్తున్నాను సార్, ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి. అప్పుడు జగదాత్రి సార్ మూడో కంటికి తెలియకుండా మేము ముగించేస్తాం, మీరన్నట్టు మేము ఫెయిలే అయితే ఊహు అవ్వం, కానీ అయితే మా అటాక్ గురించి మీకేం తెలియదు అని చెప్పండి. అప్పుడు సుపీరియర్ ఇద్దరు మొండి వాళ్ళని ఒక ఆపరేషన్కి పంపించినప్పుడే ఇలాంటిదేదో ఒకటి నేను ఫేస్ చేయాల్సి వస్తుందని నాకు తెలుసు. Okay go ahead guys, we have just four hours. అప్పుడు Amar Jagadhatri thank you sir అంటారు. అప్పుడు సుపీరియర్ గాయస్.
ఎప్పుడులాగే ఇప్పుడు కూడా మీకు గెలవడం తప్ప వేరే ఆప్షన్ లేదని నమ్మి ఓకే చెప్తున్నాను అమర్ జగదాత్రితో చెప్పి సుపీరియర్ కాల్ కట్ చేస్తారు. పిల్లల కోసం అరుంధతి ఏడుస్తూ కూర్చుంటుంది. మిస్సమ్మ దేవునికి ప్రార్థిస్తూ ఏడుస్తూ బాధపడుతుంది. అప్పుడు మనోహరి మనసులో ఇప్పుడు కానీ ఇది కానీ పిల్లల్ని కాపాడడానికి ఏదైనా చేస్తే అమర్ దృష్టిలో ఇంకా మంచిదైపోతుంది. ఏదో ఒకటి చేసి దీన్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి. అప్పుడు వెంటనే మనోహరి మిస్సమ్మతో, బాధపడకు మిస్సమ్మ, పిల్లలకు ఏమీ కాదులే, ఇక్కడుండి ఏం చేస్తావు, పద ఇంటికి వెళ్దాం. అమర్ ఏదో ఒకటి చేసి పిల్లల్ని ఇంటికి తీసుకుని వస్తాడు. సరే, నీ బాధలను నేను అర్థం చేసుకోగలను, కానీ మనం ఇక్కడుండి ఏం చేయగలం చెప్పు. మిస్సమ్మ కోపంతో రగిలిపోతుంది. అప్పుడు మనోహరి, కదా బాధపడటం తప్ప, నా మాట విను మిస్సమ్మ, దా వెళ్దాం, నాకు కూడా చాలా బాధగానే ఉంది, రా మనం వెళ్దాం రా అంటుంది. పద. వెంటనే మిస్సమ్మ ఏ కోపంతో వేలు చూపించి, నీ ముసలి కన్నీళ్ళు నీ నాటకాలు వేరే వాళ్ళ దగ్గర చూపించు, నా దగ్గర కాదు. నా పిల్లలు నాతో పాటు వచ్చే వరకు నేను ఇక్కడి నుంచి కదలను. ఇక్కడి నుంచి నీకు అంతగా వెళ్ళాలనుకుంటే నువ్వెళ్ళు, నేనిక్కడే ఉంటాను ఏడుస్తూ చెప్తుంది మిస్సమ్మ. మిస్సమ్మ రాథోడ్తో ఒక్క నిమిషం. రాథోడ్ మిస్సమ్మ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు మిస్సమ్మ, ప్లీజ్ ఒక్కసారి నన్ను ఆయన దగ్గరికి తీసుకువెళ్ళు రాథోడ్, ప్లీజ్ ప్లీజ్ రాథోడ్ రాథోడ్ అంటూ దండం పెడుతుంది రాథోడ్కి. ఒకే ఒక్కసారి ఆయనతో మాట్లాడాలి, మళ్ళీ వెంటనే బయటికి వచ్చేస్తాను, దండం పెడుతూ ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది రాథోడ్ని మిస్సమ్మ. అప్పుడు రాథోడ్, ఆగు మిస్సమ్మ, ఒకసారి సార్ని అడిగి వస్తాను. రాథోడ్ అమర్ దగ్గరికి వెళ్ళి, సార్ మిస్సమ్మ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు సార్. అప్పుడు కోపంతో అమర్, ఏ పేరెంట్స్ని లోపలికి అలౌ చేయొద్దని చెప్పాను కదా రాథోడ్. అప్పుడు వెంటనే ఏడుస్తున్న మిస్సమ్మ వైపు జగదాత్రి చూస్తుంది. అప్పుడు రాథోడ్, కానీ అడిగింది మిస్సమ్మ అంటు అంటాడు. ఇంతలో అమర్, కానీ ఏంటి, ఎవరైనా చెప్పాను కదా. సరే సార్ అని రాథోడ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిస్సమ్మ రాథోడ్ని, ఏమైంది రాథోడ్, ఈ బ్యాడ్ గేట్స్ తీ రాథోడ్ రాథోడ్ అని ఏడుస్తూ అడుగుతుంది మిస్సమ్మ. అప్పుడు రాథోడ్ బాధపడుతూ, సార్ పనిలో ఉన్నారు మిస్సమ్మ, అయ్యాక వచ్చి కలుస్తానన్నారు. ఆ మాటకి మనోహరి నవ్వుకుంటుంది. అక్కడి నుంచి మిస్సమ్మ పక్కకి వెళ్ళి ఏడుస్తూ బాధపడుతుంది. మిస్సమ్మను చూసి జగదాత్రి అమర్తో, నేను ఇప్పుడే వస్తాను అని రాథోడ్ దగ్గరికి వెళ్ళి, రాథోడ్ ఎవరావిడ అని అడుగుతుంది. అప్పుడు రాథోడ్, అమరేంద్ర సార్ గారి వైఫ్ మేడం, పేరు భాగమతి. జగదాత్రి మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి హలో భాగమతి అంటుంది. వెంటనే మిస్సమ్మ వెనక్కి తిరిగి చూస్తుంది జగదాత్రిని. I'm J D underground operation అంటుంది.
ఒక ఆడపిల్లగా నీ బాధని, పిల్లల గురించి మీ భయాన్ని నేను అర్థం చేసుకోగలను. అలాగే ఒక ఆఫీసర్గా ఆయన బాధ్యత కూడా నేను అర్థం చేసుకోగలను. ఆయన నలుగురు పిల్లలు లోపల అంత భయంకర పరిస్థితిలో ఉంచుకుని కూడా అమర్ డ్యూటీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు వచ్చి ఆయనతో మాట్లాడడం వల్ల అతనికి ప్రెషర్ ఎక్కువవుతుంది, ఎమోషనల్ అవుతారు. మనిషి ఎమోషనల్గా ఉన్నప్పుడు కరెక్ట్ డెసిషన్స్ తీసుకోరు. కరెక్ట్గా సెవెన్ థర్టీ లోపు మీ పిల్లలు మీ కళ్ళ ముందు ఉంటారు, సరేనా అంటుంది. అప్పుడు మిస్సమ్మ thank you అంటూ వెళ్ళిపో వెళ్ళిపోతూ ఒక్క క్షణం ఆగి జగదాత్రితో, అయినా ఆయన్ని కలవాలన్నది పిల్లల కోసమే కాదు, లోపల ఉన్నది ఆయన పిల్లలు మాత్రమే కాదు, ఆయన ప్రాణం. వాళ్ళ మీద చిన్న గీత కూడా పడకుండా తీసుకొస్తారని నాకు తెలుసు. ఆ ప్రయత్నంలో ఆయనకు ఏమీ కాకుండా చూసుకోమని చెప్పండి. ఇది చెప్పడానికే కలవమన్నాను ఏడుస్తూ జగదాత్రితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపోతుంది. అప్పుడు జగదాత్రి వెళుతున్న మిస్సమ్మతో, చెప్పడం ఎందుకు టైం వేస్ట్, విన్నారు కదా అని అమర్ వైపు చూస్తుంది. ఆ మాటలకు అమర్ ఎమోషనల్ అవుతాడు. అప్పుడు అరవింద్ పిల్లలతో, మీలో లెఫ్టినెంట్ అమరేంద్ర పిల్లలు ఎవరు అని అడుగుతాడు. పిల్లలు ఎవ్వరూ మాట్లాడరు. అప్పుడు అరవింద్, ఏంటి ఎవరూ కాదా? అప్పుడు అంజలి చేయి పైకెత్తి లేచి, నేను లెఫ్టినెంట్ అమరేంద్ర చిన్న కూతుర్ని. అప్పుడు అరవింద్, నీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు అంజలి అని అంటుంది. మీ పేరేంటి అని అడుగుతుంది అంజలి. ఏంటి మీరు పేరు చెప్పడానికి కూడా భయపడుతున్నారా? వెంటనే అరవింద్ గన్ అంజలి దగ్గర పెట్టి, ఏయ్ ఇంకొక మాటల మాట మాట్లాడావనుకో గోలీ గుండెల్లో దిగుతుంది అంటాడు. అప్పుడు అంజలి, ఆహా నన్ను చంపేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోగలను అనుకుంటున్నారా? అప్పుడు అమ్ము అరవింద్తో, సార్ ప్లీజ్ ప్లీజ్ సార్, ఇది లూజ్ సార్, ఏం మాట్లాడుతుందో దీనికే తెలియదు. అప్పుడు ఆనంద్ ఆకాష్, దాని తరపున మేము సారీ చెప్తున్నాం సార్. అప్పుడు ఆకాష్, అవును సార్, ప్లీజ్ సార్ వదిలేయండి సార్ అంటారు. అప్పుడు అరవింద్ కోపంతో, థర్టీ బుల్లెట్స్ ఉన్న ఈ గన్ చూసి కూడా నీ కళ్ళల్లో భయం కనిపించట్లేదే. అప్పుడు అంజలి, మా నాన్న ఏం చేయగలుగుతున్నారో నాకు తెలిసినప్పుడు ఇక నేనెందుకు భయపడాలి? ఇక్కడ ఉన్న ఎవ్వరి మీదైనా చిన్న గీత కూడా పడకుండా మా నాన్న మమ్మల్ని తీసుకుని వెళ్తారని నాకు బాగా తెలుసు, ఇక భయం ఎందుకు అంటుంది అంజలి. అరవింద్ కోపంతో అంజలి మీదకు గన్ తీసుకువెళ్తాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంది. అప్పుడు అరవింద్ ఫోన్ లిఫ్ట్ చేసి నవ్వుతూ, వందేలు సార్ అమర్ గారు మీకు. నేను మీ చిన్న కూతురు నీ గురించే మాట్లాడుకుంటున్నాం. అంతలో మీరే ఫోన్ చేశారు. అప్పుడు అమర్, నువ్వు పెట్టిన కండిషన్స్కి గవర్నమెంట్ ఒప్పుకుంది. రాకీని రిలీజ్ చేసి మిమ్మల్ని మీ దేశానికి పంపించబోతున్నాం. అప్పుడు అరవింద్, రాకీ సార్ ఎప్పుడొస్తున్నారు? అప్పుడు అమర్, ప్రొసీజర్ ఫినిష్ చేసుకుని ఎయిట్కి ఇక్కడికి వస్తారు. అప్పుడు అరవింద్, అంటే ఇంకా మూడు గంటల టైం ఉంది. ఏంటి అమర్ సార్, జేడీతో కలిసి మా మీద అటాక్ ప్లాన్ చేస్తున్నారా? అప్పుడు జగదాత్రి అరవింద్తో, చిన్న పిల్లల్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఇలాంటి పనులు చేస్తావేమో, కానీ వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టుకుని మేం ఆటలాడం. మాకు మీకన్నా ఆ రాఖీ కన్నా ఆ పిల్లల ప్రాణాలు ముఖ్యం అంటుంది. అప్పుడు అరవింద్, సరే అయితే ఎనిమిది గంటల తరువాత ప్రతి పది నిమిషాలకి ఒక డెడ్ బాడీ బయటికి వస్తుంది. ముందు భయం అంటే తెలియని నీ చిన్న కూతుర్నే పంపిస్తా. ఆ మాటకి అమర్ షాక్ అవుతాడు. అప్పుడు జగదాత్రి, విషయం అంతవరకు రాదు అరవింద్, అయినా మీ పని ముగించి ఇక్కడి నుంచి మిమ్మల్ని పంపించేద్దామని డిసైడ్ అయ్యాం, అయిపోతుంది అంటుంది. అప్పుడు అరవింద్, ఏంటి? అదే మీరు అడిగినట్టు మీ రాఖీ బాయ్ని మీకిచ్చి పిల్లల్ని విడిపించుకుందామని డిసైడ్ అయ్యాం అని చెప్తున్నాం అంటుంది జగదాత్రి. అప్పుడు అరవింద్, మీరు తోక జాడిస్తున్నారని నాకు చిన్న అనుమానం వచ్చినా ముందు చంపేది అమరేంద్ర పిల్లల్ని, గుర్తు పెట్టుకోండి అని ఫోన్ పెట్టేస్తాడు అరవింద్. అప్పుడు జగదాత్రి కోపంతో, వాడు మాట్లాడిన ప్రతి మాటకి వాడు బాధపడేలా చేద్దాం. అప్పుడు అమర్, మన జోలికి వస్తే ఏమవుతుందో అందరికీ మళ్ళీ గుర్తు చేసే టైం వచ్చేసింది. అప్పుడు జగదాత్రి, చీకటి పడగానే వాడి పని ముగించేద్దాం, అప్పటిదాకా వాడికి అనుమానం రాకుండా చూసుకుందాం. అరుంధతి ఏడుస్తూ పిల్లల జ్ఞాపకాలను తలుచుకుని ఏడుస్తూ, కళ్ళ ముందు కన్నబిడ్డలు కష్టాలలో ఉంటే ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితిలో ఉంచావా స్వామి? పసిపిల్లలు వాళ్ళు ఏం పాపం చేశారని ఇలాంటి శిక్ష వేశావు? పిల్లల్ని ఏమైనా చేసేస్తే ఆ తల్లి నరకయాతన నీకు తెలుసా అని ఏడుస్తుంది అరుంధతి. మిస్సమ్మ ఏడుస్తున్న అరుంధతిని చూసి వెళ్ళి అరుంధతి పక్కన కూర్చుంటుంది. అరుంధతితో, మీ పిల్లలు కూడా లోపలే ఉన్నారా అక్క? అప్పుడు అరుంధతి అవును అంటుంది. అప్పుడు మిస్సమ్మ, మీ బాధ మీ భయం నేను అర్థం చేసుకోగలనక్క, కానీ ఆయన ఉన్నారు, లోపల ఉన్న ఏ ఒక్కరికి ఏమీ కాదు. అప్పుడు అరుంధతి, మధ్యాహ్నం నుంచి మనసుకు అదే నచ్చ చెప్తున్నాను మిస్సమ్మ అని ఏడుస్తూ అరుంధతి మిస్సమ్మతో అంటుంది.